నలుమూలల నుంచి వచ్చినటువంటి గ్రామ సర్పంచులందరికీ ధన్యవాదాలు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం రాకముందు ఏవైతే గ్రామ స్థాయిలలో ఉన్నటువంటి సమస్యలు ఉన్నాయో అవే సమస్యలు రిపీట్ అవుతున్నాయి తప్ప దానికి సొల్యూషన్స్ దొరకట్లేదు. ప్రతి గ్రామం నుంచి వెనుకబడినటువంటి ఆదిలాబాదు ఎందుకు వెనుకబడుతుందని చెప్పేసి ఆ సమస్యల మీద పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో సమీక్ష జరిపి ఆ సమస్యల్ని ఏ విధంగా సాల్వ్ చేసుకోవచ్చు, ఏ విధంగా మనం ముందుకెళ్ళొచ్చు అనే కార్యక్రమంపై అవగాహన సదస్సు మరియు అదేవిధంగా సమీక్ష సదస్సు ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ సమీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి గ్రామము పట్టణానికి ఏమాత్రం తీసిపోకుండా సదుపాయాలు కల్పించబడాలి. ఎందుకంటే తెలంగాణ మనం తెచ్చుకున్నది ఏదో పట్టణాల డెవలప్మెంట్ అయిపోవడానికో, ఏదో కొన్ని జాబ్స్ ఏదో వచ్చినట్టుగా నామమాత్రంగా చూపించడానికో కాదు. తెలంగాణ వచ్చినట్టే ఉన్నది కానీ పేరుకే ఉంది. అది పూర్తి స్థాయిలో ఎలాంటి తెలంగాణ ద్వారా రావాల్సిన లబ్ధి ఏదైతుందో అది పూర్తి స్థాయిలో అందటం లేదు. దానికి గల కారణాలన్నీ కూడా మనం ఈరోజు విశ్లేషణ చేయడం జరిగింది. దానికి సొల్యూషన్ కూడా మనం కనుక్కోవడం జరిగింది. ప్రధానమైనటువంటి అంశాలు అందరం చర్చిస్తూనే ఉంటాం ఎప్పుడు కూడా, విద్య, వైద్యం, ఉపాధి. దీనితో పాటు ప్రతి పౌరుడికి ఉండాల్సినటువంటి సామాజిక బాధ్యత ఇది ఉండట్లేదు. సామాజిక బాధ్యతలో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే సమస్యను క్షేత్రస్థాయిలో పరిశీలన చేయకపోవడము, దానికి సంబంధించినటువంటి అధికారుల దగ్గరికి ఈ సమస్యను తీసుకెళ్ళి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళకపోవడము, ఆ అధికారుల దగ్గరికి దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత కూడా పూర్తి నిధులు అక్కడి నుంచి రాకపోవడం అనేది ప్రధాన సమస్యగా మనం తెలుసుకుంటా ఉన్నాం. చాలాసార్లు అబ్జర్వేషన్ చేయడం జరిగింది. కొంతమంది సర్పంచులు వాళ్ళకు బిల్స్ రాకపోవడం వల్ల సొంత డబ్బులు, భార్యల నగలు కూడా తాకట్టు పెట్టి అమ్మి అప్పులు చేసి ఆ ఇంట్రెస్ట్లు కట్టలేక ఊరు డెవలప్మెంట్ కోసం ఇచ్చి నష్టపోయినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సంఘటనలు ఉన్నాయి. ఇవన్నీ చూస్తుంటే మనకేమనిపిస్తుంది అంటే తెలంగాణ వచ్చింది ఇందుకేనా అనిపిస్తుంది. సో దానికి విభిన్నంగా ఎక్కడో ప్రపంచ స్థాయిలో ఉండాల్సినటువంటి ఆ సారు కేఏ పాల్ గారు, డాక్టర్ కేఏ పాల్ గారు ఈరోజు గ్రామ స్థాయిలో కూడా చర్చలు చేయాలి, గ్రామ స్థాయిలో కూడా పరిశీలన తీసుకోవాలని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఎంతో కృషి చేశారు. సో దానికి మనము విధిగా ముంగల చేయాల్సిన అవసరం ఏంటంటే పార్టీలకు అతీతంగా సర్పంచులు వ్యవహరిస్తే తప్ప ఈరోజు మనము తెలంగాణ ప్రజలకు న్యాయం జరగదు. ఎందుకు? గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలు, గ్రామాభివృద్ధే దేశాభివృద్ధి. సర్పంచ్ బాగుండంటే మిగతా అన్ని జిల్లాలు బాగున్నట్టే. జిల్లా అంటే ఏంటిది? కొన్ని గ్రామాల సముదాయం. ఈ గ్రామాలు బాగుంటే జిల్లాలు బాగున్నట్టే, జిల్లాలు బాగుంటే ఆటోమేటిక్గా స్టేట్ బాగున్నట్టే. ఏ ఒక్క హైదరాబాద్ డెవలప్మెంట్ చేసేసి కొన్ని ఫ్లైఓవర్లు వేసి ఏదో దాని బాగుంటే రింగ్ రోడ్లు, అవుటర్ రింగ్ రోడ్లు వేసుకొని ఫుల్ డెవలప్ చేసినామని చెప్పేసి మతిభ్రమింపజేసి అక్కడ ఆకలి చావులు అట్లనే ఉన్నాయి, ఉపాధి లేక నలిగిపోతున్న యువత అట్లనే ఉన్నారు. ఇంకా అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే వైద్యం పూర్తి స్థాయిలో అందట్లేదు. ప్రభుత్వం ద్వారా అందాల్సినటువంటి నిధులు కానీ ఆ ఉపయోగాలు కానీ క్షేత్రస్థాయిలో దారిద్ర్య దిగువన ఉన్న వాళ్ళకు అందట్లేదు. దానికి గల కారణం అవగాహన లోపము, పూర్తి స్థాయిలో మందులు లభ్యం కాకపోవడం కూడా కావచ్చు. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు జరిగినటువంటి సదస్సు ద్వారా మా అంతర్జాతీయ మానవ హక్కుల సంఘం కూడా దీని క్షేత్రస్థాయిలో వాళ్ళకు మద్దతు తెలుపుతూ ఉంది. పార్టీలకు అతీతంగా ఇప్పుడు ఎవరైతే క్షేత్రస్థాయిలో వర్క్ చేస్తున్నారో వాళ్ళకి మా మద్దతు ఉంటుంది. ఎప్పుడైనా సరే మేము పార్టీలకు అతీతంగా పనిచేస్తాం. పార్టీలు ఏ పార్టీ చేసినా వాళ్ళని మెచ్చుకుంటాం, ఏ పార్టీ తప్పు చేసినా వాళ్ళని ప్రశ్నిస్తాం. పార్టీలకు అతీతంగా సమస్య అధికారులను ప్రశ్నించే అవకాశం ప్రతి ఒక్కరికి ఉంటుంది, ఇక్కడ ప్రతి పౌరునికి ఉంది. మీకు ఉండాల్సిన రాజ్యాంగం పట్ల ఉన్నటువంటి అవగాహనలు పెంచుకోండి, తద్వారా స్థాయిలో మనకు ఉన్నటువంటి సమస్యను సాల్వ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా వైద్యం విషయానికి వచ్చేసరికి గ్రామ స్థాయి కావచ్చు, అలాగే ప్రైమరీ స్కూల్స్ కావచ్చు, సరైన సదుపాయాలు ఇప్పటికి కూడా అందడం లేదు, ఉండటం లేదు. దీన్ని ప్రభుత్వాధికారులు తీసుకెళ్తే ప్రైవేటు భాగస్వామ్యాలు ఏముంటాయో తెలియదు, కానీ వాళ్ళు సరైనటువంటి యాక్షన్స్ ఇమీడియట్గా తీసుకోవట్లేదు. ఇక ఉపాధి విషయానికి వస్తే ఎంత చేసినా వస్తాయి వస్తాయి అంటున్నారు, కానీ సరైనటువంటి అవకాశాలు మటుకు ఇంకా పూర్తిగా క్షేత్రస్థాయిలో లభ్యం కాలేదు. సో గ్రామస్థాయిలో ఎక్కడికక్కడ ఎవరు కూడా విద్యా, వైద్యం, ఉపాధిలో ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఉండాల్సిన అవసరం ఉంది. దానికి ఈ ఉన్నటువంటి ప్రధానమైన సమస్యలకు సొల్యూషన్ ఒకటే ఒకటి ఏంటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వందల లక్షల కోట్ల అప్పులు చేసేసి కేంద్ర ప్రభుత్వం చేతులు ఎత్తేస్తే అవకాశాలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి 7 లక్షల కోట్లు పాత అప్పులు మళ్ళీ ఫ్రెష్గా 1 లక్షల కోట్లు అప్పు చేసేసి వెనుకంజ వేసే అవకాశం ఉంది. సొల్యూషన్ ఇక్కడ ఎవరికి ఏం దొరకట్లేదు. ఏ పార్టీ వచ్చినా మాకేం గతున్నది, ఎవరు వచ్చినా ఏ నాయకుడు వచ్చినా మాకేం గతుంది అని చెప్పేసి సర్పంచులు బాధపడుతున్నారు, ఏడుస్తూ ఉన్నారు. సో ఇది ఇలాంటి సిచ్యువేషన్లో ఒకే ఒక అవకాశము, ఒక చీకట్లో ఒక చిన్న రేఖలాగా, చిన్న వెలుగు రేఖలాగా మనకు కనిపించినటువంటి ఒకే ఒక వ్యక్తి డాక్టర్ కేఏ పాల్ గారు. ఆయన ఏం చెప్తున్నారంటే ప్రతి నెల గెలిచినటువంటి సర్పంచ్ గారికి గౌరవ వేతనం ఇస్తూ సంవత్సరానికి ఒక మంచి అమౌంట్ ప్రతి సంవత్సరం కూడా ఇచ్చి ఆ గ్రామాభివృద్ధికి సహకరిస్తానని చెప్పేసి మనకు మాట ఇవ్వడం జరిగింది. సో ఆ పార్టీలకు అతీతంగా మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యుయేషన్స్లో ఆయన ఒక్కడే సర్పంచ్ స్థాయి, గ్రామ స్థాయిలో సర్పంచ్ యొక్క బాధలు కనుక్కొని ముందుకెళ్తున్నాడు కాబట్టి ఆయనను మనం ఒక్కసారి అబ్జర్వ్ చేసి పార్టీ యొక్క లక్షణాలు మనం అబ్జర్వేషన్ చేస్తున్నాం కాబట్టి అవకాశం ఉంటే ఈసారి సర్పంచులు తమ యొక్క నాయకత్వ లక్షణాలు నిరూపించుకొని ఆయన యొక్క సహాయక సహకారాలు పొందుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
అని చెప్పేసి మేము వేదిక ఈ పత్రికా సమీక్ష మీటింగ్లో మీకు అందరికీ తెలియజేస్తాము. ఆదిలాబాద్ ప్రజలారా, బాధపడొద్దు, అధైర్యపడొద్దు. ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో ప్రతి సమస్యకు సమాధానం దొరుకుతుంది. సర్పంచ్లందరికీ మేము సవినయంగా మన్నవించుకునేది ఏంటంటే, అధైర్యపడి మీరు ఎలాంటి ఆత్మహత్యలు కానీ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మంచి రోజులు రాబోతున్నాయి. ప్రశ్నించే వారు వస్తున్నారు. క్షేత్రస్థాయిలో, ఢిల్లీ స్థాయిలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో కావచ్చు, ప్రశ్నించే అధికారం అందరికీ ఉంది. ఆ ప్రశ్నించే గొంతుకలు ఎన్నో ఉన్నాయని చెప్పేసి మిమ్మల్ని హెచ్చరిస్తూ, రిక్వెస్ట్ చేస్తూ, ఇప్పుడు జరుగుతున్నటువంటి సొల్యూషన్స్ కనుక సమస్యల సొల్యూషన్ దొరకకపోతే రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో ఖచ్చితంగా గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ వరకు ఉన్న సమస్యలపైన జంతర్ మంతర్ దగ్గర ధర్నాలు చేసైనా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని సరైన దారిలో పెట్టి గ్రామ స్థాయిలో డెవలప్మెంట్స్ కోసం మేము ఖచ్చితంగా కృషి చేస్తామని చెప్పేసి వాగ్దానం చేస్తున్నాం. Thank you.